కోరని కోరికలు ఎలా అయితే మనం తీర్చమో అలాగే భగవంతుడు కూడా మనకి తీర్చడు. మనకి ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. కామాక్ష అనేటువంటిది గౌహతి దగ్గర ఉంది, అత్యద్భుతమైనటువంటి మహాక్షేత్రం అది.
ఇంకోటి శంకరాచార్యులు కూడా భూమి మీదకి వచ్చింది మరో శివుని రూపమే అంటారు కదా స్వామి.
ఎవరిని చూడడంతో ఆ యొక్క స్థనము మాయమవుతుందో ఆ చూసినటువంటి వ్యక్తే ఈమెకి భర్త.
తన భర్త భర్త. అదే నమస్కారం అండి. మన ట్రూత్ is సత్య తెలుగులో ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోతున్న వ్యక్తి మంచి వేద పండితులు, ఋగ్వేద పండితులు, విజయవాడ అమ్మవారి సన్నిధిలో రోజు నిత్య పారాయణం చేసేవారు శ్రీ కొత్తూరు వెంకటేశ్వరరావు గారితో ఈరోజు మనం ముఖాముఖి.
కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే పీఠికాయాం పురుహూతికా ఓఢ్యాన్యాం గిరిజాదేవి మాణిక్యాం దక్షవాటికే హరిక్షేత్రే కామరూపీ ప్రయాగే మాధవేశ్వరీ జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మంగళ్య గౌరికా వారాణస్యాంతు విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ సుపీఠాస్తు యోగినామపి దుర్లభం.
మహా మహాద్భుతం స్వామి.
ఈ విధముగా అష్టాదశ శక్తి పీఠాలుగా అమ్మవారు ఆవిర్భవించారు. ఇందులో అత్యద్భుతం అత్యద్భుతం అన్ని అద్భుతాలే, అన్ని అద్భుతాలే. ఆవిడ మన అందరినీ రక్షించడం కోసం, మనందరి యొక్క కోరికలు తీర్చడం కోసం ఆ అష్టాదశ శక్తి పీఠాల్లోనూ మనము కొన్ని కొన్ని చోట్లయితే అక్కడ కూర్చుని అనుష్ఠానం చేస్తే అమ్మవారు ప్రసన్నమవుతారు. ఎలా ప్రసన్నమవుతారు? ఏ మంత్రం ద్వారా ప్రసన్నమవుతారు? నువ్వు ఏ మంత్రాన్నైనా సరే అక్కడ పురస్చరణ చేసుకుంటే ఈ మంత్రాన్ని పదివేల పర్యాయములు పర్యా పారాయణ చేస్తే, పదివేల సార్లు పఠిస్తే ఆ శక్తి మనకి వస్తుంది అని చెప్పారు.
అలాగే లక్ష సార్లు స్తోత్రం చేస్తే, లక్ష సార్లు పఠిస్తే ఈ మంత్రం సిద్ధిస్తుంది అని చెప్పారు. ఇలాంటి సిద్ధించేటువంటి సమస్తమైనటువంటి మహామంత్రములు వెంట వెంటనే ఎందుకయ్యా సిద్ధించాలి అంటే ఇది లోక కళ్యాణం కోసమే. మహర్షులు పూర్వం తపస్సు చేసి మహారాజులందరికీ కూడా ఆశీర్వచనములు చేసేవారు. ఆ ఆశీర్వచన మహత్వతోటి వాళ్ళు రాజ్యాల్ని ధర్మబద్ధంగా పరిపాలన చేసేవారు. ఆ రాజులు ధర్మంగా పరిపాలన చేయడం చేత ప్రజలందరూ కూడా ధర్మంగా ఉండేవారు.
అద్భుతం. యథా రాజా తథా ప్రజ,
ఈ ప్రజలందరూ ధర్మంగా ఉండడం చేత లోకంలో అశాంతి అనేటువంటిది లేకుండా చక్కగా ఉండేది.
నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండేది.
ఇదే విధముగా ఉండడంతో దేవతలందరూ కూడా ఆనందించేవారు. అయ్యో అంటే వాళ్ళు ఆనందించేవారు.
మంత్రముగ్ధులు
ఎవరింట్లో వాళ్ళు చక్కగా తపస్సు చేసుకోవడం, జపం చేసుకోవడం, పూజ చేసుకోవడం, దానం చేసుకోవడం, స్నానం చేసుకోవడం, ధర్మం చేసుకోవడం, హోమం చేసుకోవడం, ఇలాంటి కార్యక్రమాల్లోనే ఉండేవారు. ఇవన్నీ ఎందుకండి, ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే మరి మనకి ఎలాగ నడుస్తుంది భోజనం అంటారు. భోజనం అందరికీ నడుస్తుంది. తెల్లవారు నుంచి ప్రతివాడు భోజనం చేస్తాడు, ప్రతివాడు పడుకుంటాడు, ప్రతివాడు లేస్తాడు. కానీ ఇరవై నాలుగు గంటల్లో ఎవరై ఏది పది నిమిషాలు భగవత్ భగవంతుడి కోసము మనము ధ్యానం ఉపయోగిస్తారో, సమయాన్ని ఉపయోగిస్తారో అది మనకి మనకి లెక్కలోకి వస్తుంది ఇరవై నాలుగు గంటలు.
వారి సమయాన్ని కేటాయిస్తారు, కేటాయించడం
అంతేగాని ఇరవై నాలుగు గంటలు ప్రతివాడికి ఇరవై నాలుగు గంటలే. నాకు మీకు మీకు ఎవరికి ఇరవై నాలుగు గంటలు తేడా ఏం లేదు. కానీ పది నిమిషాలు రోజు మొత్తం మీద కనీసం పది నిమిషాలు అంటే కొంతమంది గంట, రెండు గంటలు, మూడు గంటలు అనుష్ఠానం చేస్తారు. కనీసం కుదరకపోతే స్నానము, సంధ్యావందనం, వ్యవహారం ఇలాంటివైనా చేసుకోవాలి కదా. ఎవరి యొక్క వర్ణాశ్రమముని అనుసరించి వారి వారి యొక్క ధర్మాల ప్రకారంగా వాళ్ళు చేసుకుంటూ ఉంటే లోకంలో సమస్తమైనటువంటి ప్రజలకి, సమస్తమైనటువంటి వాళ్ళందరికీ కూడా క్షేమం కలుగుతుంది.
అనుసరిస్తే
ఈ విధంగా అష్టాదశ శక్తి పీఠాలుగా అవతరించాయి. ఆ తర్వాత కామాక్ష అనేటువంటిది గౌహతి దగ్గర ఉంది, అత్యద్భుతమైనటువంటి మహాక్షేత్రం అది. అంటే ఒక్కోదా ఒక అన్నీ చెప్పడం కుదిరినా కుదరకపోయినా కొన్ని కొన్ని చెప్పడానికి.
ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఆ కామాక్ష అమ్మవారు మహాశక్తివంతమైనటువంటి అమ్మవారు అంటే ఎవరు కాదు, ఆవిడికి రెండు వేల గజాలలో ఉండేటువంటి గుడి అది. లోపల ప్రాకారమే ఆవిడ ఆవిడది యోని ప్రా యోని భాగం అక్కడ పడినది.
అరే అక్కడ ఆడ పడింది అంటారు.
ఈ అప్పుడు సంవత్సరంలో మూడు రోజులు ఆ దేవాలయాన్ని బంద్ చేస్తారు. చేస్తూ లోపల తెల్లనైనటువంటి వస్త్రాలు బేల్స్ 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 మొత్తం లోపల సర్దేస్తారు.
సర్దేసి గుడి కట్టేస్తే మూడు రోజుల తర్వాత మొత్తం ఆ బేల్స్ అన్నీ కూడా ఎర్రగా మారిపోతాయి.
ఎర్రగా మారిపోతాయంట స్వామి.
అలాంటి ఇప్పటికీ అమ్మవారు ఈ విధంగా లోకంలో చాలామంది త్యాగయ్య గారు, అన్నమయ్య గారు, లేకపోతే రామదాసు గారు, నిన్నదాకా అనేకమైనటువంటి మహనీయులందరూ కూడా, కాళిదాసు, వీళ్ళందరూ కూడా భగవంతుడిని సాక్షాత్కారం చేసుకున్నటువంటి వాళ్ళే.
బా కాళిదాసు కాళిదాసు కానీ అందరూ చేసుకున్న వాళ్ళే అంతే.
మనకి చేత కాక భగవంతుడే లేడు, మా యొక్క మా ప్రజ్ఞతోటి మా ప్రజ్ఞతోటి మేమేదో మేము సంపాదించుకుని మేము బ్రతుకుతున్నాము అనుకుంటే అది అవివేకము.
అది పిచ్చి వాదన అది
భగవద్ నిర్ణయం బట్టి వారు ఎంత కష్టపడి
అంటారు కదా స్వామి, శివుడు ఆజ్ఞ లేని చీమైన కుట్టదని.
ఫోటోలు చేత మీరు చెప్పింది వాస్తవమే. అలాంటి పరిస్థితుల్లో ఈశ్వరానుగ్రహము అందరికీ కావాలి కాబట్టి యథాశక్తిగా ప్రతినిత్యము లేవడంతో అందరికీ అనేక వ్యాపకాలు అందరికీ అన్నీ రావు కాబట్టి ఏదో స్తోత్రము, మంత్రము, ఏదో విష్ణు సహస్రము, లలితా సహస్రము, శివ సహస్రము, ఏదో ఒకటి, లేకపోతే ఒక అష్టోత్తరము, ఒక అగరవత్తు, కుంకుమ, రెండు పుష్పాలు ఈశ్వరుడి దగ్గర పెట్టి, అయినా నాకు ఇంతవరకు అవకాశం ఇచ్చావు చాలు అని సంతోషించి
కొద్దిగా అభిషేకం వా ఆయనకు నీళ్లతో చేసినా ఆయన చాలా సంతోషపడతాడు.
సంతోషిస్తారు. అలాంటి ఎంతో కొంత పత్రం పుష్పం ఫలం దోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అనే విషయాన్ని భగవద్గీతలో గీతాచార్యులు వారు చెప్పారు కదా. అంటే భక్తిగా చెయ్యాలి. నాకు భక్తి ఉందండి, నేనేం చేయబోయినా పర్వాలేదు అయితే భోజనం కూడా మానే, భక్తి ఉంది కదా, భోజనం మానే చెప్తాను, అది కావాలి. భగవంతుడి పూజ అవసరం లేదు. సరే, అది చెయ్యకపోయినా చేసినా ఆయనకి నిమిత్తమే లేదు. ఇది చేస్తే అది ఇస్తాను, అది చేస్తే ఇది ఇస్తాను అని ఆయన ఏమి షేర్ హోల్డర్ కాదు ఆయన. కాబట్టి ఆయనే, అందుకే ఆయన భగవంతుడు అయ్యాడు. ఎవరికి ఏమీ లోటు లేకుండా చూసేటువంటి వారే భగవంతుడు. మన ఇంట్లోనే మన పిల్లలకి అనేకమైనటువంటి అవసరాలు ఉంటే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి తీరుస్తామా తీర్చమా అనేది మొత్తాన్ని వదిలిపెట్టం, వద్దు ఇది వద్దు అని ఏం చెప్పం కదా. ఒకవేళ నిజంగా కోరకూడదు ఏదైనా పిల్లలు కోరినా అయినా వద్దు అని చెప్తాం. అలాగే భగవంతుడు కూడా మనకు ఏదైనా అతి అత్యాశగా అది కావాలి ఇది కావాలి, పెద్ద పెద్ద సౌధాలు కావాలి, బిల్డింగ్లు కావాలి, లేకపోతే పెద్ద పెద్ద పొలాలు కావాలి, అవన్నీ కావాలి, ఏవో కావాలి, ధనం కావాలి, బంగారం కావాలి, లోకంలో నాకంటే గొప్పవాడు ఎవడు ఉండకూడదు, ఇలాంటి కోరికలన్నీ కోరుకుంటే ఆయన తీర్చకపోతే మన పిల్లలు కోరని కోరికలు ఎలా అయితే మనం తీర్చమో అలాగే భగవంతుడు కూడా మనకి తీర్చడు. మనకి ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది మనం స్వీకరించి దాన్ని జాగ్రత్తగా పది మందికి ఉపయోగించేటట్లుగా ఉండాలి. లోకంలో ఈ అష్టాదశ శక్తి పీఠాల్లో ఆ యొక్క మహాతల్లి కామాక్షి అమ్మవారు ఆ విధంగా దాక్షాయిణి, కా ఇదేంటి ద్రాక్షారామంలో చక్కనైనటువంటి భ్రమర మాణిక్యాంబ అమ్మవారు, శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారు, మైసూరులో
కామాఖ్య అయిపోయింది, మాణిక్య అమ్మవారు, భ్రమరాంబిక అమ్మవారు, తర్వాత అక్కడ శారదాదేవి, ఎక్కడ రావణాసురుడు, ఎక్కడ శ్రీలంకలో, లంకలో
లంకాయామ శాంకరి, అలా శాంకరి అమ్మవారు.
శాంకరి, శాంకరీదేవి.
అంటే.
సరస్వతి, కాశ్మీరంలో సరస్వతి,
కాశ్మీర్లో సరస్వతి, మళ్ళీ పిఠాపురంలో పురుహూతిక,
పురుహూతిక, ఆవిడ రూపము లేకుండా ఉంటారు ఆవిడ. అలాగే చిదంబరంలో ఈశ్వరుడు ఏ విధంగా కంచి కామాక్షి అమ్మవారు.
మళ్ళీ కంచి కామాక్షి,
అలాగే మైసూరు క్రౌంచపట్టణం అంటే మైసూరు జోగులాంబ అమ్మవారు,
ఇక్కడ మన మహబూబ్నగర్ గద్వాల్ జోగులాంబాదేవి గద్వాల్లో, ఇక్కడ అస్సాంలో ఈ అమ్మవారు, అస్సాంలో అస్సాం కాకుండా ఇది మన పశ్చిమ బెంగాల్లో
శృంఖలాదేవి,
శృంఖలాదేవి,
ఇలా అలాగ అద్భుతమైనటువంటి క్షేత్రాలు మనమందరం చూస్తున్నాము. అమ్మవారిని దర్శించుకున్నాం.
మళ్ళీ మధ్య మధ్యప్రదేశ్లో మహంకాళేశ్వర్, మహంకాళేశ్వర్లో అమ్మవారు కాళికామాత, మైసూర్లో అమ్మవారు లక్ష్మీమాత, మైసూరు చాముండే చాముండేశ్వరి, ఇక్కడ మహారాష్ట్రలో మళ్ళీ లక్ష్మీమాత మహాలక్ష్మి కొల్హాపూర్లో, మళ్ళీ మహారాష్ట్రలో ఇంకోటి ఉంది స్వామి, మహారాష్ట్ర ఔరంగాబాద్ ఈ ఇక్కడ ఈ దగ్గరలో మన ఆదిలా మన తెలంగాణ అటు బార్డర్లో ఒకటి, అంటే ఎన్ని రెండున్నాయి ఇక్కడ.
మహా మహాకాళి, అవును అవునండి. అలాగే క్రౌంచపట్టణం అది, అవును, చాముండా అమ్మవారు, దాన్ని క్రౌంచపట్టణం అంటారు. మహాలక్ష్మి కోల్హాపురం. మనది ఆంధ్రదేశం ప్రాంతంలోనే చాలా వరకు ఉన్నాయి.
ఇలాంటి ఈ పద్దెలో అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అంటే కామన్ ఉమ్మడి రాష్ట్రంలో అయితే మూడు ఉండేది, ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒకటి తెలంగాణలో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఒకటి, ఆంధ్రప్రదేశ్ రెండు, తెలంగాణలో ఒకటి, మనకి పిఠాపురం ద్రాక్షారామం,
రెండు రెండు మాణిక్యాంబ అమ్మవారు, ద్రాక్షారామం, పిఠాపురము, శ్రీశైలం.
శ్రీశైలం మూడు మూడు ఉన్నాయి ఇప్పుడు భ్రమరాంబిక
సరే, ఎవరు ఏ ప్రాంతంలో ఏమన్నా మనందరము
అంటే కవర్ అయిపోయింది, రాయలసీమ కూడా కవర్ అయిపోయింది. అద్భుతం.
అలా అద్భుతమైనటువంటి అష్టాదశ శక్తిపీఠాలను మనం అందరం పెడుతున్నాము, అమ్మవారిని ప్రార్థిస్తున్నాము, అమ్మవారిని ధ్యానిస్తున్నాము. ఆ ఫోటోలు అవన్నీ కూడా తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటున్నాము. మనకి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అమ్మవారిని ప్రార్థన చేస్తూ వెళితే మనకు అన్ని జయం జరుగుతున్నాయి. అలా చేయని వాళ్ళకి జయం జరగదా అంటే
ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే స్వామి, జ్యోతిర్లింగాలు ఉన్న కాబట్టి అమ్మవారు వెలిసింది. ఎక్కడ మన శ్రీశైలంలో ఒక జ్యోతిర్లింగం, శ్రీశైల మల్లికార్జున స్వామి అక్కడ.
వారాణస్యాం.
తర్వాత ఇక్కడ ఏడ మహాకాళేశ్వర్
ఓ
మధ్యప్రదేశ్లో, అక్కడ జ్యోతిర్లింగం, ఇక్కడ అమ్మవారు.
ఇక్కడ చూద్దాం
తర్వాత మన శ్రీశైలం అయిపోయింది, కాశీలో కాశీ విశాలాక్షి.
కాశీ విశాలాక్షి. అవును,
ఎంత అద్భుతం చూడండి, ఎట్లా అలా
పన్నెండు జ్యోతిర్లింగాల్లో దగ్గర దగ్గర నాలుగైదు జ్యోతిర్లింగాల్లో అమ్మవారు అక్కడ విరాజిల్లింది.
ఎక్కడైతే అక్కడ దగ్గరలో ఒక అమ్మవారు ఉంటుంది. ఇప్పుడు శ్రీశైలంలో చూడండి, ఆ పద్దెనిమిది భాగాల్లో శ్రీశైలంకి వెళ్ళి ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే స్వామి, శ్రీశైలంలో కూడా మన ఇక్కడ శ్రీలంకలో రావణాసురుడు గారు, ఆయన రావణాసురుడు రిక్వె అంటే అమ్మని ప్రసన్నం చేసుకొని, అమ్మ నువ్వు నా దగ్గరే ఉండాలా, నేను రోజు పూజలు చేసుకుంటానంటే ఆ ఉరవిచ్చిందంట అక్కడ. కాదు, నువ్వు ఎప్పుడైతే తప్పు చేస్తావో అప్పుడు నేను ఉండను రా బాబు, నేను వెళ్ళిపోతాను.
అవును, అపహరించింది.
ఎప్పుడైతే సీతను అపహరించి అక్కడ పెట్టినప్పుడు అమ్మవారి హితబోధ చేసిందట.
అవును,
ఎవరికి? రావణాసురుడికి. అరే నువ్వు తప్పు చేస్తున్నావు రా బాబు, ఇది చాలా మహాసాధ్వి, పోయి భూదేవితో నిందు పెట్టుకుంటున్నావు, శ్రీరాముడు ఒక లోక లోక కళ్యాణ సారథి కారకుడు, అటువంటి పత్ని నువ్వు అటువంటి వాడిని చేసుకోవడం నీకు శిరచ్ఛేదం జరుగుతుంది, నువ్వు వద్దు అని విధించిన అమ్మ ఇది నీకు అనవసరం అని వాదించి అప్పుడు అమ్మవారు అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళిపోయిందట.
అవును, వాస్తవమే.
అది వాస్తవం అంటారా?
అలాగే ఆ శక్తిని అంతటిని కూడా వేరే చోట నిక్షిప్తం చేసి అక్కడే ఆ సముద్రము లోపల అమ్మవారు ఉన్నట్లుగా కూడా చెప్పా ఒక పురాణం ఉంది.
పురాణం ఉంది.
ఎందుచేతంటే అమ్మవారు ఆ లోపలికి ప్రవేశించారు, కొండలో ఆవిడ విరాజిల్లుతూ ఉంటారు. అది కాకుండా రావణాసురుడు తన యొక్క తల్లి గంగ నుంచి నీరు తెచ్చుకోవడం కష్టమవుతుందని చెప్పి ఆ పర్వతానికి ఈ పర్వతానికి మధ్యలో ఒక చక్కనైనటువంటి ఖడ్గంతో ఇలా కొడితే ఆ రెండు ముక్కలయ్యి ఎప్పటికీ ఆ ఆ ఉదకం ఇలా పైకి ఉద్భవిస్తూ ఉంటుంది. మరి అవన్నీ జరగలేదా? లోకంలో లేవా? మనకు తెలియదా? మొత్తం ఇదంతా చరిత్ర కాదా? ఎంతోమంది ఈ విధంగా చేశారు. శక్తిపీఠముల యొక్క అవతరణ ద్వారా మనమందరికీ శక్తిని ప్రసాదించడం కోసం చక్కనైనటువంటి ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగభాగ్యములు స్త్రీలందరికీ కూడా సమస్తమైనటువంటి సుఖ సంపత్తులు కలగడం కోసం, అమ్మవారిని ఆరాధించడం కోసం అనేక అనేక అవతారములతోటి అమ్మవారు ఆవిర్భవించారు. ఇలాగే మనం మాట్లాడుకుంటూ ఉంటే ప్రా ఆ విధంగా ఈశ్వరుని ప్రార్థన చేయగా ఈవిడ ఈశ్వరుడు ఈ ఈ రుద్రనాట్యాన్ని ఆపడం కోసం సమస్త దేవతామూర్తులందరూ కూడా ప్రార్థన చేస్తే ఆయన ఈ అష్టాదశ శక్తిపీఠాలు అయిపోయిన తర్వాత ఆయన కొంచెం తేలికపడిపోయి కొంచెం తప శాంతించారు.
శాంతించారు.
ఈ దేవతలందరూ ప్రార్థించడంతో ఆయన శాంతించి ఆయన తపస్సుకి కైలాసానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉన్నారు.
కానీ ఇక్కడ ఒక ఒక పెద్ద కథ ఉందంట కదా స్వామి. ఇక్కడ ఏంటి, పద్దెనిమిది శక్తి పీఠాలు పడ్డ ప్లేస్లలో కూడా పెద్ద పెద్ద రాక్షసులు ఉండేవాళ్ళట. ఆ రాక్షసులను సంహరించడానికి అమ్మవారు అక్కడ వెలిసిందని కూడా చెప్తుంటారు ఒక పురాణ కథలలో.
అలాగా ఉంటాయి.
ఇప్పుడు చాముండి చాముండేశ్వరి ఉంది మైసూర్లో, అక్కడ వచ్చే పెద్ద రాక్షసులు ఉండేవాడు.
అవును అవునండి,
ఆ రాక్షసుని సంహరించిందట. ఈ మహారాష్ట్రలో అంతే, ఆ కాళికామాత సంహరించింది నరకాసుని.
అవును అవును, చాలా అన్ని చోట్ల ఇవి కారణం లేకుండా ఏది ఉండదు కాదా.
అంటే ఈశ్వరుడు అంతా ఎంత ఈ అమ్మ అమ్మవారి కృప సంకల్పం ఇదంతా.
సంకల్పం ముందుగానే హెచ్చరించారు కదా, రాబోయే పరిణామానికి నేను బాధ్యుని కాదు అని ఆయన హెచ్చరించే పంపించారు. ఆయన అంటే ఆయన తెలియక కాదుగా,
ఇంకోటి శంకరాచార్యులు కూడా భూమి మీదకి వచ్చింది మరో శివుని రూపమే అంటారు కదా స్వామి.
అదా అనుమానం ఏముందండి. ఆయా ఆయా ఈశ్వరుడు అయ్యి అవును, కంచి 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 ఏంటి, కామాక్షి, మీనాక్షి.
ఆ కంచి ఆ టెంపుల్లో పోవాలంటే అమ్మవారిని భయపడేటోళ్ళట కదా మిగతా వాళ్ళు, అసలు ఎవరు పోయే పోయేటోళ్ళు కదట కదా. మీనాక్షమ్మ, ఇంకా మీనాక్షమ్మ
మీనాక్షి అమ్మవారు కామాక్షి అమ్మవారిని ఎంతో ఆరాధించే, అంటే మామూలుగా లోకంలో కూడా మీనాక్షి అమ్మవారు సాయంకాలం అయ్యేసరికి బయటకు వచ్చి చక్కగా వీధులన్నీ తిరిగి కనిపించిన వాళ్ళందరూ కూడా భక్షణ చేస్తూ ఉండేది ఆవిడ.
మొత్తం వీధులు మొత్తం వీధులు తిరిగేదట కదా, చంపేసేదట కదా. అమ్మవారిని చూడాలంటే ఒక వణుకు పుట్టేదట.
చాలా చాలా భీకరమైనటువంటి రూపంతో ఆవిడ వచ్చేది. ఆవిడ ఆ యొక్క రాజుగారికి ఆడపడుచుగా పుట్టింది.
ఓ
వాళ్ళ యొక్క కుమార్తె, ఆ చోళరాజులు వాళ్ళందరూ కూడా ఆ విధంగా కుమార్తెగా పుట్టింది. ఆవిడ మూడు స్తనములతోటి ఆవిడ ఉద్భవించారు.
బాబా,
స్త్రీలకి రెండే ఉంటాయి కదా, మూడో స్థానంతో ఆవిడ ఉద్భవించడంతో వీళ్ళందరూ చాలా బాధపడ్డారు. ఏంటి ఈ పరిస్థితి, ఇలాగా ఇలా ఎవరికి ఇలాగ జరగదే, ఈ అమ్మాయికి ఎలా అయింది అని చెప్పి. అప్పుడు ఒక మహత్తరమైనటువంటి ఒక సన్యాసి ఈ విధంగా వచ్చి వీళ్ళకి చెప్పారనమాట. ఈమె నీ చూడడంతో, ఎవరిని చూడడంతో ఆ యొక్క స్తనము మాయమవుతుందో ఆ చూసినటువంటి వ్యక్తే ఈమెకి భర్త అని చెప్పి అదృశ్యుడయ్యాడు.
తన భర్త భర్త
కొన్ని రోజులకి ఈవిడ ఈశ్వరుని ఆరాధిస్తూ ఎంతో భక్తిగా ఉండడంతో ఒక రోజున ఒక భైరాగి వేషంలో ఈశ్వరుడు అక్కడికి వచ్చాడు. వచ్చి ఈ మీనాక్షి అమ్మవారిని చూశాడు. చూడడంతో ఆవిడ ఈయన చూశారు. ఇలా చూసిన తర్వాత ఆవిడ మూడో స్థానము మాయమైపోయింది. అప్పుడు ఆయనే సుందరేశ్వరుడు, ఈశ్వరుడు ఆ రకంగా అవతరించారు. ఈశ్వరుడు సుందరేశ్వరుడుగా అక్కడ అవతరించి కామాక్షి మీనాక్షి అమ్మవారిని వివాహం. ఇలా కొన్నాళ్ళు పోయేసరికి ఆవిడ రోజు సాయంకాలం పూట వ్యవహారానికి వచ్చి కనిపించిన వాళ్ళందరినీ భక్షణ చేయడంతో జనం అందరూ కూడా బీభత్సంగా భయపడిపోయి సాయంత్రం అయ్యేసరికి ఎవరు కూడా బయటకు వచ్చేవారు కాదు. ఆ రాజుగారు కూడా అలాగే చాటింపు వేయించారు, ఎవరు బయటికి రావద్దు అని. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏం జరిగింది, ఇలా కొన్నాళ్ళకి శంకరుల వారు అవతరించారు. శంకరుల వారు కాలినడకన అలాగా ప్రయాణం చేస్తూ ఉండగా అయా మహానుభావుడు వచ్చారు అనే భావంతో ఆయన ఏం చేశారయా అంటే చక్కగా వారిని ఆహ్వానం చేశారు శంకరుల వారిని. శంకర వారు లోపలికి వచ్చారు. ఈ రోజునంతా కూడా మా ఆతిథ్యం స్వీకరించి మా దగ్గర ఉండండి అని చెప్పి శంకరుల వారిని ప్రార్థన చేశారు ఆ చోళ మహారాజులు వాళ్ళందరూ కూడా. అయింది. ప్రాతకాలం నుంచి సాయంకాలం వరకు ఉన్నారు. సాయంకాలం ఆయన నేను బయలుదేరి బయటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చేత ఎక్కడైతే తిన్నామో అక్కడ పడుకోకూడదు అనేటువంటి నియమం యతీశ్వరులకు ఉండేది కాబట్టి అదేవిధంగా ఆయన బయలుదేరి వెళ్ళిపోతుంటే, బాబు ఈ వేటికి ఉండండి మహానుభావ, రేపు వెళుదురు కానీ రేపు ఉదయాన్నే అసలు ఉండే ప్రసక్తే లేదని చెప్పి ఆయన బయలుదేరి వెళుతూ ఉంటే ఆ అమ్మవారు ఇలా ఉంది, ఈవిడ అమ్మవారు ఈ రకంగా రౌద్ర రూపంతో అందరినీ కూడా సంహరిస్తున్నారు, అందుకని వెళ్ళడానికి వీల్లేదు, మీలాంటి మహనీయుల్ని మేము పోగొట్టుకోలేము అన్నారు. ఏమీ అవసరం లేదని చెప్పి ఈయన బసే ఆ యొక్క మీనాక్షి అమ్మవారి గుళ్ళో ఆయన బస చేశారు. చేసేసరికి సాయంకాలం అయ్యేసరికి ఆవిడ బయలుదేరి వస్తున్నారు అనమాట. సాయంకాలం అయ్యేసరికి ఆవిడ మళ్ళీ మామూలుగా వస్తున్నారు. బయటకు వచ్చి ఈ బాలుడైనటువంటి ఈ శంకర్ల వారిని ఆవిడ చూశారు. చూసి వీడి అసలు భయం లేదు, చూడడానికి ఏమో ముక్కు పచ్చలారని వాళ్ళ ఉన్నాడు, చక్కగా తెల్లగా అద్భుతంగా ఉన్నాడు.
ఏంటి చిన్నవాడివి
అంచేత ఈయన్ని ఈయన ఎలా కూర్చున్నాడు అంత భయం లేకుండా, ఏడా నేను చూసే భయం లేదు, అమ్మా నమస్కారం, ఏంటి పరిస్థితి శంకర్లు, ఏంటి నీకు భయం లేదా?
శంకరాచార్యులు వారు
నేను చూసి భయపడడానికి ఏముందమ్మా, కాబట్టి నీవు తల్లిగా నువ్వు ప్రసన్నమైనటువంటి రూపాన్ని ధరించి ఉండాలి అని, అది జరిగే పని కాదని చెప్పి ఆవిడ అనడంతో అయితే మన ఇద్దరికి ఒక పందెం పెట్టుకుందాము అని చెప్పి చదరంగం ఆడుతూ చక్కగా అందులోనే అమ్మవారిని అష్టదిగ్బంధనం చేశారు. అందులో ఆ గడుల్లోనే ఆ విధంగా అమ్మవారు అది అయిన తర్వాత ఆవిడ ప్రసన్నమైనటువంటి శాంతమూర్తిగా అవతరించారు. శంకరులు ఈ విధంగా ఆ కా మీనాక్షి అమ్మవారిని ప్రసన్నమైనటువంటి రూపంగా మనం చూసేటట్టు, కామాక్షి అమ్మవారిని అదేవిధంగా, కనకదుర్గా అమ్మవారిని కూడా ఈశ్వరుడు ఆ శంకర శంకర భగవత్పాదుల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేసి అక్కడ ప్రతిష్ఠ చేసి అమ్మవారిని శాంతమూర్తిని చేశారు.
శ్రీచక్రాన్ని అక్కడే కంచి కామాక్షి,
అలాగే భ్రమరాంబ అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని, మీనాక్షి అమ్మవారిని, ఇంకా అనేక అనేకమైనటువంటి రౌద్రమైనటువంటి రూపము దాల్చినట్టు అవును చక్కగా అక్కడ మహా సరస్వతి అమ్మవారిని మన ఈ మధ్య కూడా మన విధుశేఖర భారతీ స్వామివారు అక్కడ స్వామివారి ఆరాధన చేశారు.
మీరు కాశ్మీర్ శ్రీనగర్లో కూడా అమ్మవారిని శ్రీచక్రం అక్కడ
చక్కనైనటువంటి శ్రీ శ్రీచక్రాన్ని అక్కడ ప్రతిష్ఠ చేశారు. అంటే అక్కడ శాంతమూర్తి కాదని కాదు, ఎన్నో యుగాల తర్వాత మనకి మళ్ళీ కాశ్మీర్లో మళ్ళీ అడుగుపెట్టేటువంటి పరిస్థితిని మనకి భారత రాజ్యాంగం కల్పించింది. వారిని జగద్గురువులు కాబట్టి వారిని ఆ విధంగా చేశారు. లోకంలో అనేక అప్పుడు శంకర వారు చేశారు, ఇప్పుడు విధుశేఖర భారతీ స్వామి వారు చేశారు. ఆ ఎప్పుడుది ఇప్పుడు ఎప్పుడికి ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయింది. ఈశ్వరుడు ఈ విధముగా సమస్తమైనటువంటి లోకాలని రక్షించడం కోసము ఆ అమ్మవారు ఈ విధంగా అనేకమైనటువంటి రూపాలను ధరించడము లోకంలో అందరినీ ఉద్ధరించడం కోసమే జరుగుతోంది. ఇక్కడ మంజునాథ స్వామి వారు ఉన్నారు కర్ణాటకలో. ఇప్పుడు మంజునాథుడి గురించి మనం అనేకమైనటువంటి పురాణాలన్నీ మనకు తెలుసు, వాళ్ళ సినిమాలు కూడా తీశారు.
అద్భుతంగా తీశారు.
అలాంటి మరి అవన్నీ లేకుండా సినిమా ఎలాగా సృష్టి నడుస్తుంది, సినిమా ఎలా నడుస్తుంది, కథే లేకుండా సినిమా ఎలా వస్తుంది?
చరిత్రే మొత్తం
చరిత్రే కదా ఏది తీసినాను. కొన్ని
చరిత్ర చాలా గొప్పది. భారతీయ దేశం యొక్క సంస్కృతి, కళలు, కవులు,
మన భారతీయ సంస్కృతి వాటన్నిటినీ మనము పురస్కరించుకుని లోకంలో ధర్మ సంస్థాపన చేయడం కోసము శంకరులు అనేకమైనటువంటి లోకంలో శంకరాచార్యులు వారు అందరికీ క్షేమ లాభాలను కలిగించడం కోసం ఆ పరాత్పరుడైనటువంటి ఈశ్వరుడే శంకరులుగా అవతరించి సమస్తమైనటువంటి దేవతామూర్తుల్ని ప్రసన్నం చేసి మనకు అందించారు.
శంకరాచార్యులు
వారిని మనం ఆరాధించినందువల్ల, హోమము, తపస్సు ఇలాంటివన్నీ చేసినందువల్ల మనకు సమస్తమైనటువంటి ఈప్సితాలు సిద్ధిస్తాయి. అంచేత అష్టాదశ శక్తి పీఠాల్లో ఈ విధంగా అవతరించాయి. తర్వాత పార్వతీ అమ్మవారిగా, హిమవత్తరాజపుత్రికగా పార్వతీ అమ్మవారు అవతరించారు.
కాశ్మీర్లో,
పార్వతీ అమ్మవారు హిమ హిమాలయంలో హిమో హిమవత్పర్వత రాజుకి పార్వతీ అమ్మవారిగా అవతరించితే ఈ దాక్షాయణి అమ్మవారు అప్పుడు అప్పుడు కూడా మళ్ళా ఈశ్వరుని ఆరాధన చేసింది.
హిమాలయాల్లో ఎక్కడే నంది,
ఆవిడ ఈశ్వరుని ఆరాధన చేసింది. ఈశ్వరుడే భర్తగా కావాలి అని కోరుకుంది. అప్పుడు అప్పుడేమో ఇప్పుడేమో దక్ష ప్రజాపతి, అప్పుడేమో ఇప్పుడేమో హిమవత్ రాజపుత్రి. చేత ఈశ్వరుడికి ఆ పార్వతీ అమ్మవారిని ఇచ్చి వివాహంగా వివాహం అత్యద్భుతంగా జరిగింది.
హిమపుత్రి,
లోకంలో సమస్త గణాలు, వీ వీరి గణాలు, వారి గణాలు అందరూ కూడా రంగరంగ వైభవంగా పార్వతీ అమ్మవారితోటి ఈశ్వరుడికి వివాహం జరిగింది. దీనికి అందరికీ కారణం ఏంటంటే ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం పార్వతీ అమ్మవారు అనేకమైనటువంటి ఉపచారములు చేసింది. ఆయన ఏ విధంగానూ కూడా ఇంకా ఆ యొక్క దృష్టి నుండి ఇంకా బయటికి రాలేదు. అలాగే తపస్సు చేసుకుంటూ ఎవరు వచ్చినా పలకరించకుండా, ఎవరితోటి సంబంధం లేకుండా, ఒక బైరా అసలే మామూలుగా బైరాగి, ఇంకా బైరాగి.
బైరాగి
ఈ విధంగా ఈశ్వరుడు అలా తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయనకి పుష్పాలు, ఫలములు, పాలు, పెళ్ళు అవన్నీ సమర్పించడం కోసము ఆ పార్వతీ అమ్మవారు సేవకిగా వచ్చింది. ఎప్పుడైనా ఒక పూట ఒకసారి ఎప్పుడైనా కళ్ళు తెరవకపోతాడా ఆయన, తెరిచినప్పుడు నన్ను చూడకపోతాడా అని ఎదురు చూస్తూ ఈశ్వరుడి యొక్క
రాకకై కనులార్పకుండా కనులార్పకుండా అద్భుతం.
ఎదురు చూస్తూ కూర్చుంది ఆవిడ. కొన్నాటికి ఆయన తపస్సు నుంచి ఒక్కసారి మేలుకొని ఎదురుగుండా కనిపించేటువంటి చూడడంతో అప్పుడే మన్మధుడు ఈ విధముగా అక్కడ మన్మధుడు బాణం వేయడం ద్వారా అప్పుడు ఈశ్వరుడు ఒక్కసారి చూసి వాడిని భస్మం చేశాడు.
బాణం విసిరించాడు. మన్మధుని అక్కడ నేను భస్మం చేసింది
అదే ఏదైనా మొత్తానికి అమ్మవారిని ఆకర్షింపచేసేటువంటి విషయంలో చేసినటువంటి
అంటే గీత గీత దాటాడు.
అపచారం దాటాడు. అందుచేత ఒక్కసారి ఇలా చూసేసరికి భస్మం.
అయిపోయారు.
మూడో కన్ను మూడో నేత్రంతో చూసాడా స్వామి?
ఏమో ఆవులకు చూసినా చాలు, వీడి కోసం మూడో కన్ను కూడా తెరవాలేంటి?
మామూలుగా అంతే, అంతేనా?
అయితే గొప్ప విచిత్రం ఏంటంటే ఆయన మన్మధుణ్ణి దగ్ధం చేస్తే ఆ అమ్మవారు మళ్ళీ వాడిని పునరుత్పాదనం చేసింది. సౌందర్యలహరిలో అత్యద్భుతంగా శంకరుల వారు మనకి అనేకమైనటువంటి స్తోత్రాల ద్వారా అందించారు.
ఒక్క శ్లోకం స్వామి దాని గురించి ఒక అద్భుతంగా
అంచేత శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
అద్భుతం.
అలా ప్రారంభ శ్లోకం దగ్గర నుంచి అనేకమైనటువంటి స్తోత్రాలని అమ్మవారు సౌందర్యం గురించి, అమ్మవారి యొక్క గొప్పతనం గురించి, అమ్మవారి యొక్క వైభవం గురించి ఎన్నో స్తోత్రాలు శంకరుల వారు చేశారు. అవి వాటి అర్థం తెలుసుకోవడానికి మామూలుగా అల్పబుద్ధి లాంటి వాళ్ళకి ఎవరికి కూడా అవగాహన ఉండదు. చాలా లోపలికి వెళ్ళి తెలుసుకునేటువంటి విషయాలు, అందులో అనేకమైనటువంటి యంత్రములు, అనేకమైనటువంటి మంత్రములు, అనేకమైనటువంటివి అన్నీ కూడా శంకరుల వారు లోకంలో జనం కోసం. చదువు రాని వాడికి ఒక యంత్రం వేస్తే వాడు మహామేధావిగా ఉంటాడు, వాడు చదువుకుంటాడు. సంతానం లేని వాడికి ఇది మూగవాడిని కూడా మాట్లాడించేటువంటి యంత్రాలు ఉన్నాయి.
చక్కటి సామాన్యుడు కూడా అర్థమయ్యే భాషలో మాట్లాడినప్పుడు సామాన్యుడు కూడా స్వామి సనాతన ధర్మం వైపు చూస్తాడు. దేవాలయాల్లో కూడా పేద మధ్యతరగతి అని కాకుండా అందరూ సమానమే. ఈ వివిఐపి కల్చర్లు అనేవి తీసేసినప్పుడే దేవాలయకి ఇంకా అద్భుతం. అంటే దేవుడు కూడా అమ్మవారు కూడా సామాన్యుడు వస్తేనే ఆనందంగా ఉంటుంది వాళ్ళకి. ఆ తండపోతండదు.
అది సత్యమే. అయితే ఏ దేవుడు ఏ దేవత ఎవరు కూడా అంతేగా, నాకు బంగారం చేయించు, నాకు వెండి చేయించు, లేకపోతే నాకు వజ్రాలు చేయించు అని ఏం కోరదు కదా.
దేవుని కన్నా విఐపి ఎవరు కాదు కదా, దేవత కన్నా ఎవరు విఐపి కాదు కదా, కోరదు కదా.
వాడు ఎవడో తలకాయ ముంచేసేసి వాడు ఎవడో వజ్ర కిరీటం తీసుకొచ్చి దేవుడికి పెడితే ఆయన ఏమైనా ఆనందిస్తాడా?
తీసుకొస్తే ఏం లాభం, అది ఏం ఆనందం?
లోకాన్ని పాడు అంతే కాదు. నువ్వు భక్తి భక్తితో ఏ పని చేసినా, నువ్వు తులసి దళం ఇచ్చినా, అప్పుడు గోదా అమ్మవారు ఏం చేశారు?
స్వ భక్తితో చెయ్యి.
విష్ణు చిత్తుల వారి కుమార్తె అయినటువంటి గోదా అమ్మవారు రంగనాథ స్వామి వారిని రోజు నిత్యము కూడా చక్కనైనటువంటి తులసి మాలలతోటి కట్టే ఉంచేది. తెల్లవారుజామునే వెళ్ళి తులసి మాలలు ఆ రంగనాథ స్వామి వారికి సమర్పిస్తూ ఉండేది. ఈ విష్ణు చిత్తుడి యొక్క కుమార్తె అయినటువంటి గోదా అమ్మవారు రోజు మాలలు కట్టేది అద్భుతంగా ఇంత మాలలు. ఆ రంగనాథుడికి సరిపడా మాల కట్టాలంటే మామూలు విషయమా?
అవన్నీ కట్టి ఉంచి తెల్లవారి తెల్లవారుజామున స్వామివారి పూజకి పంపిస్తూ ఉండేది. అలా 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 ఉండగా ఈ విధముగా ఆవిడ భక్తితోటే రంగనాథ స్వామి వారిని ఆరాధించింది, భగవంతుడిగానే ఆరాధించింది. అయితే ఏదో కర్మవశాత్తు ఏం జరిగింది అంటే ఆ మాలలో ఈమె యొక్క కేశం అందులో ఉంది, జుట్టు అందులో మాలలో కలిసింది. అది మానవత మానవ శరీరానికి సంబంధించినటువంటి ఈ కేశము అందులో ఉండడం చేత పరాత్పరుడైనటువంటి ఆ యొక్క విరాట్ స్వరూపమైనటువంటి మహావిష్ణువు ఆయనకి ఒక చక్కనైనటువంటి ప్రేమ పాశం కలిగింది.
ఓ.
అందుకని అమ్మవారిని ఆ విధంగా గో ఆ గోదా అమ్మవారిని శ్రీరంగనాథుల వారు వివాహం చేసుకున్నారు.